మధ్యప్రదేశ్లో జరిగినటువంటి విషయం ఇది. ఏకంగా స్కూల్ పిల్లలు, మగపిల్లలు వెళితే బ్రాందీ షాపులు లక్షణంగా అన్నీ అందిస్తూ ఉన్నారు. బ్రాందీ, విస్కీ, బీరు ఇన్ని ఇస్తూ ఉన్నారు. ఆడపిల్లలు పోయినా కూడానా కనీసం కాస్తైనా సిగ్గు శరం వద్దా? అది బడి పిల్లలు. మీ అందరికీ తెలిసిన విషయమే, పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళకి బ్రాందీ షాప్ దగ్గరికి వెళితే వాళ్ళు మందు ఇవ్వకూడదు అని. అటువంటి నియమాలు ఏమీ పాటించరు ఈ దౌర్భాగ్యులు. ఎవరు వెళ్ళి అడిగినా ఇచ్చేస్తారు. ఆఖరికి ఆడపిల్లలు వెళ్ళి మందు అడిగితే కూడా ఇచ్చారు. అది సోషల్ మీడియాలో వైరల్ అయింది. అప్పుడు మేల్కొన్నారు అధికారులు. అంతవరకు హాయిగా ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నారు. అప్పుడు ఒక్కసారిగా మేల్కొన్నారు. మేల్కొని దానిపైన పూర్తి విచారణ జరిపి ఏం చేశారో తెలుసా? జస్ట్ మందలించి వదిలేశారు. బాగుంది కదా, ఎంత ఘోరమైన విషయమో చూడండి. కనీసం ఇటువంటి విషయాలపైనైనా కొంచెం క్రిమినల్ చట్టాలు పెట్టండి అయ్యా అంటాను ఈ పోలీసు వాళ్ళని, ఈ చెకింగ్ ఆఫీసర్లని. ఎందుకు నేను ఈ మాట అంటున్నాను అంటే, పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళతో సెక్స్లో పాల్గొంటే పోక్సో కేసు అని పెడతారు. ఆల్మోస్ట్ వాళ్ళ జీవితం ఇంకా నాశనం. పద్నాలుగు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ఇలా జైలు శిక్షలు పడతాయి. మరి అటువంటి వాళ్ళకి, మందు అమ్మే వాళ్ళకి కొంచెం పెద్ద శిక్షలు లేకపోతే ఎలా? దానికి దీనికి తేడా ఏముంది? వాడు మందు ఎక్కువయ్యి విచక్షణ కోల్పోయి ఆ పని చేస్తాడు. అంటే నేను అంటున్నది ఎక్కువ శాతం. కొంతమంది మందు దాక్కోకుండా కూడా రేపులు చేసే మహానుభావులు ఉన్నారు అనుకోండి. ఈ మందు అనేది చాలా ప్రభావం చూపిస్తుంది. అటువంటిది చిన్నపిల్లలకి అమ్మడం చిన్న నేరంగా చూద్దామా, పెద్ద నేరంగా చూద్దామా అన్నది మీరు కామెంట్ చేయండి.